రెండు వేల పదమూడు సంవత్సరము మొదటి ఆదివారంలో దేవుడు నన్ను ఈ విధంగా దేవుని పేరట సాక్ష్యం చెప్పడానికి నిలబెట్టాడు. మరి దేవుడు నా జీవితంలో ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి కార్యం జరిగించాడండి. ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలుగా కూడా నేను బాధపడుతున్నటువంటి అనారోగ్యము, అది హార్మోన్ డిఫెక్ట్ అండి. తొంభై ఐదవ సంవత్సరం నుంచి కూడా నేను హార్మోను పనిచేయక చాలా భయంకరమైనటువంటి అనారోగ్యముతోటి సంవత్సరంలో కనీసం మూడు సార్లు అయినా సరే మరి ఆపరేషన్ చేయించుకుంటేనే కానీ యూరిన్ మరి రావడానికి వీలు పడినటువంటి భయంకరమైనటువంటి బలహీనతలో నేను బాధపడుతూ అలాగా నా జీవితాన్ని గడిపానండి. అయితే ఒక రోజు మరి హౌస్ విజిటింగ్కి మన సంఘ పాస్టర్ గారు మరి జ్యోతి ఆనంద్ గారు మా ఇంటికి రావడం జరిగింది. మరి ఇన్ని దినాలుగా కూడా నేను ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా నా మనసంతా కూడా ఆ వ్యాధి మీదే ఉండేది. ఎందుకంటే ఏ సమయంలో మరి ఆ వ్యాధి వస్తుంది, నేను క్యాంపులో ఉంటే ఎలాగా ఏం చేయాలి, అక్కడి నుంచి నేను రాజమండ్రి మాత్రమే వెళ్ళాలి, ఎక్కడా కూడా నాకు ఇక్కడ చుట్టుప్రక్కల ఆ ఆపరేషన్ చేసేవారు కాదు. ఎందుకంటే అమ్మ చాలా డెలికేట్ పార్ట్ కాబట్టి మేము క్యాథెటర్ పెట్టి మేము చేయలేమమ్మా, ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, మీరు మీరు చూపించుకున్నటువంటి డాక్టర్ దగ్గరికే మీరు వెళ్ళాలని చెప్పంటే ఎంత దూరమైనా సరే నేను రాజమండ్రి యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం జరిగేది. అయితే ఆ రోజు మరి దేవుడే ఆ మాట మన పాస్టర్ గారి ద్వారా పలికించాడు. దేవునామకు స్తోత్రములు. మరి విశ్వాస జీవితంలో ఉండి ప్రార్థనలు చేసుకునిచున్నప్పటికీ కూడా మరి ఆ బలహీనతను బట్టి నేను ప్రతి క్షణము కూడా మరి ఆలోచిస్తానే ఉండేదాన్ని. అయితే ఆయన ఏమన్నారంటే, రమ్మమ్మ నీవు అస్సలు ఆ వ్యాధి నీకు ఉన్నట్టుగా కానీ దాన్ని నీవు జ్ఞాపకం చేసుకోవద్దు, దానికి నీవు ఇంపార్టెన్స్ ఇచ్చావంటే సైతానికి అది ఎంతో సంతోషంగా ఉంటుంది, కాబట్టి ఆ వ్యాధి నీకు లేదు అని నువ్వు మర్చిపోవాలి అని చెప్పని నాకు ఆ మాట చెప్పినప్పుడు, అవును నిజమే కదా, దాని గురించి నేను ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నాను అని చెప్పని నేను కూడా నా మనసులో ఒక స్థిర నిశ్చయాన్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. అలాగే పాస్టర్ గారు, నేను మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను, దాని గురించి మర్చిపోండి అని చెప్పాను అన్నారు. దేవునామ స్తోత్రములండి. ఆ దినము నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా.